ఉన్నతాధికారుల ఆదేశాలతో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా లాడ్జీలు, బస్టాండ్, రద్దీగా ఉన్న సెంటర్లు ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తున్నట్లు కృష్ణపట్నం సర్కిల్ సీఐ రవినాయక్ తెలిపారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో పోలీసులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. Krishnapatnam circle CI Ravinayak, Krishnapatnam SI Srinivasa Reddy సిబ్బందితో కలిసి తనిఖీలు నిర్వహించారు. మండల కేంద్రంలోని లాడ్జీలు, ఆర్టీసీ బస్టాండు రద్దీ ప్రాంతాలలో అనుమానిత వ్యక్తులను క్షుణ్ణంగా పరిశీలించారు. లాడ్జీలలో రికార్డులను పరిశీలించి రూముల్లో ఉన్న వారిని, ఆధార్ కార్డులు, కంపెనీ గుర్తింపు కార్డులను సీఐ రవినాయక్ పరిశీలించారు. అనుమానిత వ్యక్తులు ఉంటే తమకు సమాచారం అందించాలని లాడ్జి సిబ్బందికి ఆదేశించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లాడ్జీలలో తనిఖీలు నిర్వహించామని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
తీసే చాలా.
సెకండ్
మన ఆధార్ కార్డ్ का
ఫుల్
మూడు రోజా ఇదేనా? తెలుగు, హిందీ, తమిళం, కన్నడ.
క్లీనింగ్ అయింది.
లైట్గా
అంటే బయట బయట చేస్తాం.
అంటే ఇక్కడ చేపించుకోలేదు.
కనిపిస్తుంది కదా వాళ్ళు కట్అవుట్, తమిళ కట్అవుట్. ఏం పోతూ దాన్ని బట్టి ఆ విధంగా మెయింటైన్ చేయండి.
లాగ్ బుక్ అంటే మీకు ఏడే ఉంటుంది, ఎక్కడ పోదు, స్టేషనరీ షాప్లోనే ఉంటుంది, బుక్ షాప్లో. ఓకేనా? అది తెచ్చుకొని మెయింటైన్.
ఈరోజు ఎంతమంది ఉన్నారు
ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
మొత్తం రూమ్? ఈరోజు గౌరవనీయులు డీజీపీ గారి ఆదేశాల మేరకు ఎస్పీ గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా లాడ్జెస్, అదేవిధంగా బస్ స్టాండ్స్, అదేవిధంగా రైల్వే స్టేషన్ ఉన్నట్లయితే అక్కడ కూడా అకస్మాత్తుగా 4 గంటల నుంచి చెక్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మన ముత్తుకూరులో హెడ్ క్వార్టర్లో కూడా పోర్టు ఎస్ఐ గారితో కలిపి మన మండలంలో ముత్తుకూరులో ఉన్నటువంటి అన్ని లాడ్జెస్ కూడా చెక్ చేయడం జరిగింది. ఇక్కడ ఎటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ లేవు కాబట్టి ఎటువంటి ఇల్లీగల్ పరమైన వ్యక్తులు కానీ వస్తువులు కానీ ఇక్కడేం దొరకలేదు. ఎట్టి పరిస్థితుల్లో ఇల్లీగల్ వ్యవహారాలు నడిస్తే మాత్రము కఠినంగా చట్టపరమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.